స్వతంత్రం వచ్చిన తర్వాత 1947 ఆగస్టు 15 నుంచి ఎన్నికలు జరిగిన 52 నుంచి ఈ రోజు వరకు 2024 వరకు 1947 నుంచి 2024 వరకు తెలంగాణ ప్రాంతం నుండి ఒక్క వ్యక్తి కూడా ఎందులో నాయి బ్రాహ్మణులు వీళ్ళని మంగలి
మంగలి అంటే కొంతమంది తెలియదు కాబట్టి చెప్పడం.
అయితే ఈ నాయి బ్రాహ్మణులు తెలంగాణ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా ఒక్క నాయి బ్రాహ్మణుడు కూడా తెలంగాణ ప్రాంతం నుంచి మండలికి పోలే, అసెంబ్లీకి పోలే, పార్లమెంటుకు పోలే,
ఎక్కడ లేదు, ప్రాతినిధ్యమే లేదు.
ఒక్క చట్టసభకు కూడా ఇప్పటి వరకు ఒక్క నాయి బ్రాహ్మణుడు పోలే. ఇప్పుడు ఖమ్మం జిల్లాలో 2,97,000 మంది ఉన్నటువంటి ఓసీలు ముగ్గురు పోయిరు. 3 ఓపెన్ సీట్లుంటే, 3 జనరల్ సీట్లుంటే ముగ్గురు పోయిరు కదా ఓసీలు. మరి తెలంగాణ రాష్ట్రంలో సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం, సమగ్ర కుటుంబ సర్వే లెక్కల ప్రకారం నాయి బ్రాహ్మణుల జనాభాని కేసీఆర్ ఎంత అని చెప్పిండంటే 3,09,798 మంది నాయి బ్రాహ్మణులు ఉన్నారని చెప్పి ఎస్కే సమగ్ర కుటుంబ సర్వే లెక్కల ప్రకారం తేల్చిరు. మరి ఎవరా నాయి బ్రాహ్మణులు ఇంతకు? అంబేద్కర్ చెప్పిండు కదా, అధికారానికి దూరంగా ఉండే జాతులన్నీ అంతరించిపోతాయని చెప్పిండు కదా. మరి ఇంతకంటే తక్కువ ఉన్నటువంటి వాళ్ళు, ఇంతకంటే తక్కువ ఉన్నటువంటి వెలమ సామాజిక వర్గం నుంచి 14 మంది అసెంబ్లీకి పోయిర్రు. మీ నాయి బ్రాహ్మణులు అంటే మంగలి వాళ్ళ దాంట్లో సగం కూడా లేరు వీళ్ళు, 14 మంది పోయిరు. మరి వీళ్ళకంటే 3 రెట్లు ఎక్కువ ఉన్నటువంటి నాయి బ్రాహ్మణులు ఒక్కరు కూడా ఇప్పటి వరకు మండలి, అసెంబ్లీ, పార్లమెంట్లో అడుగు పెట్టలే, అడిగే పెట్టలే అందులో. ఇంకా గమ్మత్ విషయం, మరి ఎవరు వీళ్ళు, ఎవరు ఈ నాయి బ్రాహ్మణులు ఎవరు? నాయి బ్రాహ్మణ సోదరులారా, ఎవరైనా ఈ లైవ్ చూస్తూ ఉంటే మీ నాయి బ్రాహ్మణ గ్రూప్లో షేర్ చేయండి. నేను చెప్పి చాలా కీలకమైనటువంటి అంశం. మీ దోస్తులు ఎవరైనా నాయి బ్రాహ్మణ సోదరులు ఉంటే, మంగలి సోదరులు ఎవరైనా మీ దోస్తులు ఉంటే వాళ్ళకి వీడియో షేర్ చేయండి. మీరు ఈ వీడియో కూడా జర కొద్దిగా కీలకమైనటువంటి అంశమే. ఈ వీడియోని ఇగో ఇట్లా షేర్ అనుకోటికి మీ వాట్సాప్ గ్రూప్లలో ఎవరైతే మీ సోదరులు ఉంటారో వాళ్ళకు షేర్ చేయండి.
వాళ్ళకి షేర్ చేయండి, ఎవరికంటే వాళ్ళకి లైక్ చేయండి, తర్వాత షేర్.
ఎందుకంటే విశ్వకర్మల గురించి కూడా చెప్తా బాయ్ సాబ్, జర రుణమాఫీ గురించి మాట్లాడినా అన్నీ మాట్లాడతా బాయ్ సాబ్, కానీ
మాట్లాడదాం, అన్నీ మాట్లాడదాం మొత్తం. ఒక్కసారి అన్నీ కుదిరాయి కదా, ఒక్కసారి అన్నీ కుదిరాయి కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి మాట్లాడదాం.
రైట్. ఇక్కడ నాయి బ్రాహ్మణులు ఎవరంటే, నాయి బ్రాహ్మణుల సోదరులారా, మనం ఈడ ఓట్లు మా నాయి బ్రాహ్మణ సంఘానికి ఏమిస్తాం, ఈసారి మాకు ఇల్లు కట్టిస్తారా, మా ఏది కమ్యూనిటీ హాల్ కట్టిస్తారా అని అడుగుతురు కదా. మీరు గుర్తుపెట్టుకోండి నాయి బ్రాహ్మణ సోదరులారా, మీరెవరో చెప్తా ఉన్నా. క్రీస్తు పూర్వం 362 సంవత్సరం, అంటే క్రీస్తు పుట్టలే అప్పటికి, అంటే యేసు క్రీస్తు పుట్టలే అప్పటికి పుట్టలే.
ఎస్
మగధ సామ్రాజ్యం, మగధ సామ్రాజ్యాన్ని పరిపాలించినటువంటి మొట్టమొదటి చక్రవర్తి,
ఎస్
మొట్టమొదటి చక్రవర్తి మహాపద్మానంద. మహాపద్మానంద ఈయన. ఈ మహాపద్మానంద చక్రవర్తి ఎట్లా అయిండు? చక్రవర్తి ఎట్లా అయిందంటే, ఈ మహాపద్మానంద అప్పుడు శిశునాగులు పరిపాలిస్తున్నటువంటి కాలంలో, శిశునాగులు పరిపాలిస్తున్నటువంటి కాలంలో వీళ్లకు ఏది వైద్యపరమైనది, క్షవరపరమైనటువంటి సపర్యాలు చేయడానికి ఈ రాజుల దగ్గర ఈయన ఉండేది. ఎవరు? ఈ మహాపద్మనంద.
ఎస్
ఈయన ఉంటే ఈయనని ప్రతిరోజు అవమానించారు వీళ్ళు. వీళ్ళు ప్రతిరోజు అవమానించి ఈయనకున్నటువంటి కొడుకులు ఈయన ప్రతిరోజు అవమానిస్తే అవమానాన్ని భరించలేక అదే నూరుకొచ్చిన కత్తితో ఈ కుటుంబాన్ని మొత్తం చంపేసిండు. ఈ కుటుంబాన్ని అవమానాన్ని భరించలేక చంపేసిండు మహాపద్మనంద. తనకు తాను చక్రవర్తిగా ప్రకటించుకొని ఎవరైతే రాజులు ఉన్నారో అందరు రాజులను ఓడించిండు. అందరు రాజులను ఓడించి చక్రవర్తి అయిండు.
చక్రవర్తి అయ్యాడు. చక్రవర్తికి రాజుకు తేడా మళ్ళీ అది కూడా చూడాలి. చక్రవర్తి అంటే అసలు యాక్చువల్గా రాజులు సామంత రాజులు ఉంటారు.
అవును,
సామంత రాజులు చిన్న చిన్న రాజ్యాలు ఉంటాయి. ఈ చిన్న చిన్న రాజ్యాలన్నిటికీ ఉమ్మడిగా ఉండేటువంటి వాడు చక్రవర్తి అనమాట.
చక్రవర్తి పెద్ద.
అందుకని చక్రవర్తి అంటే గొప్పోడు.
అయితే ఈ మగధ సామ్రాజ్యం ఈ ఎక్కడ దాకా ఉంది ఎరికేనా? ఇటీవల మొన్న మొన్న కరీంనగర్ జిల్లా రామడుగు, రామడుగు, కరీంనగర్ జిల్లా రామడుగు కాడ ఇటీవల కాలంలో ఒక బయటపడ్డది. ఏది? ఇది పురాతన విగ్రహం.
ఎస్.
పురాతన విగ్రహం బయటపడ్డదోటి. ఆ పురాతన విగ్రహం ఎక్కడిదంటే ఈ మహాపద్మానంద కాలం నాటిది అది. ఆ కాలం నాటి విగ్రహాలు బయటపడ్డాయి. ఆ రాజు పరిపాలిస్తున్నట్టు ఈయన ఎవరు?
మహాపద్మానంద ఎస్.
మంగలి. ఒక మంగలి బిడ్డ అవమానాన్ని భరించలేక ఇలా కుత్తుకలు కోసి చక్రవర్తి అయిండు, కేవలం అవమానించినందుకు. ఈ మహాపద్మానంద ఎంత సంపన్నుడో తెలుసా? 1,00,000 కోట్ల కిలోలు,
1,00,000 కోట్ల
1,00,000 కోట్ల
కిలోలు
కిలోల బంగారం ఈయన దగ్గర ఉండే. ఈ బంగారాన్ని గంగానది అంతర్భాగాన దాచిపెట్టిండు అనేది చరిత్ర చెప్తున్నటువంటి మాట. సరే, అది పక్కకు పెడితే మరి నాయ బ్రాహ్మణ సోదరులారా, ఈయన ఎరికేనా మీకు ఎప్పుడన్నా? ఈ మహాపద్మానంద మీకు ఎరికేనా?
మీ చరిత్ర మీకు తెలుసా?
నాయ బ్రాహ్మణ సోదరులు ఎవరన్నా చూస్తా ఉంటే, ఎవరన్నా ఉంటే, ఇక పెన్షన్ల కాడు ఉన్నాం మనం. ఎవరికన్నా ఈ మహానందుడు ఒక ఆయన ఉన్నాడు, మా మహాచక్రవర్తి ఉన్నాడని తెలుసా? ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి ఒక్క నాయ బ్రాహ్మణుడు చట్టసభకే పోలేదు ఇప్పటిదాకా, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి.
ఎస్.
ఇంకా గమ్మతి విషయం చెప్పన్నా మీకు, మహానందుడు ఉన్నాడు కదా చక్రవర్తి, ఆ చక్రవర్తిని ఆ చక్రవర్తులను అంతం చేసి వీళ్ళు చక్రవర్తులుగా తయారయ్యారు మంగళోళ్ళు అని చెప్పి వీళ్ళని మొత్తం అంటరానోళ్ళుగా చిత్రీకరించారు. మంగళోళ్ళని చిత్రీకరిస్తే స్వాతంత్రానికి పూర్వం వీళ్ళు నాయి బ్రాహ్మణులు షెడ్యూల్ క్యాస్ట్ గుండే, ఎస్సీ గుండే, ఎస్సీ గుంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత వీళ్లకు ఈ ఎస్సీ హోదా కూడా దక్కొద్దని స్వాతంత్రం వచ్చిన తర్వాత మిమ్మల్ని తీసుకొచ్చి ఏం చేసిరంటే
ఉండే. BCA.
బీసీఏలా కలిపేసిరు. మిమ్మల్ని బీసీఏలా కలిపేసిరు. కలిపేసింది ఎప్పుడంటే అనంతరామన్ కమిషన్. అనంతరామన్ కమిషన్ తీసుకొచ్చి మిమ్మల్ని ఎస్సీల లెక్కని తీసుకొచ్చి, అంటే స్వాతంత్ర పూర్వానికి ఏమో ఎస్సీలు ఉండే, స్వాతంత్రం వచ్చిన తర్వాత వీళ్ళు ఎస్సీలు కాదు వీళ్ళు మంచిగానే ఉన్నారని చెప్పి జనరల్ కేటగిరీలో వేసిరు. ఇంకా మిమ్మల్ని General category నుంచి వచ్చిన తర్వాత అనంతరామన్ కమిషన్ వచ్చి లేదు లేదు వాళ్ళు అన్యాయానికి గురవుతున్నారని బీసీఏలకు తీసుకొచ్చారు మళ్ళీ.
Yes. Yes.
ఇగో ఇది మీ చరిత్ర. ఈ పక్క రాష్ట్రం తమిళనాడులో ఉన్నటువంటి కరుణానిధి ఒక మంగళోళ్ళ బిడ్డ,
Yes.
ఇప్పుడున్న ముఖ్యమంత్రి స్టాలిన్.
స్టాలిను మంగళోళ్ళ బిడ్డ.
ఎస్.
వాళ్ళేం చేస్తున్నారు పక్క రాష్ట్రంలో, మనం ఏం చేస్తున్నాం ఈ రాష్ట్రంలో, ఆలోచన చేసుకోరు. ఇక
బాగా ప్రభావితం చేయగలిగిన వ్యక్తులు వీళ్ళు. ఎందుకంటే
షాపులకు వచ్చే ప్రతి ఒక్కరికి ముచ్చట చెప్పొచ్చు మీరు.
ముచ్చట చెప్పొచ్చు, బాగా ప్రభావితం చేయగలుగుతారు.
ఒక రాజు కత్తి అనేది ఒక రాజు చేతిలోనే ఉంటుంది, అది మీ చేతిలో ఉంది, అది మీ చేతిలో ఉంది కత్తి.
నాయ బ్రాహ్మణులు. ఎస్.
కేవలం రాజులు మాత్రమే పడతారు కత్తులు. ఆ మహానంద దగ్గర నుంచి, పద్మానంద దగ్గర నుంచి ఇప్పటిదాకా ఇటు పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి కరుణానిధి తప్ప ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నాయి బ్రాహ్మణ సోదరులారా, మీరు సంఘాలు పెట్టుకొని పెద్ద లీడర్ దగ్గరికి పోయి అయ్యా నేను సంఘం అధ్యక్షుని అనుడు బంద్ చేస్తే మీ రాజ్యం మీకు వస్తుంది.
ఎస్.
ఎంత చిన్నదనుకుంటున్నావు మగధ సామ్రాజ్యం అంటే? పాట్నా, కల్కత్తా, ఇటు రాజస్థాన్, గుజరాత్, ఇవన్నీ కలిపితే మగధ సామ్రాజ్యం ఈ కరీంనగర్ జిల్లా దాకా.
ఎస్. చాలా పెద్దది.